నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను కిచెన్లోకి కొన్ని ఐటమ్స్ అయితే me షోలో ఆర్డర్ పెట్టుకున్నాను. అవి ఎలా వచ్చినాయి, ఎంత కాస్ట్ ఏంటి అనేది చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేను కేక్స్ తయారు చేయాలి అని చెప్పేసి నేనైతే orders పెట్టుకున్నాను కేక్స్ కోసం అని చెప్పేసి. ఇదైతే కేక్ని దానిపైన పెట్టుకుని డెకరేషన్ చేసుకోవడానికి ఇది ఒక స్టాండ్ అనమాట. ప్లాస్టిక్ వచ్చింది, మనకి వెనకాల ఊగుతూ ఉంటుంది. అలా చూసి ఎవరు భయపడద్దు, అది అలానే వస్తుంది. లూజ్ ఇస్తాడనమాట, మనకి రింగ్ లాగా తిరగడానికి లూజ్ ఇస్తాడు. అది ఎలాగ దాంతో డెకరేషన్ చేసుకుంటారు కేక్ని ఏంటి అనేది ఇంకా వీడియోస్లో పెడతాను దాని గురించి. నేనైతే ice cream bowls plastic orders పెట్టుకున్నాను. చూడ్డానికి గ్లాస్ లానే ఉంటాయి కానీ ప్లాస్టిక్ అనమాట. ఇవి చాలా తక్కువ కాస్ట్లో వచ్చినాయి, 138 రూపీస్కి నాకు 6 బౌల్స్ వచ్చినాయి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కలిపి నాకు ఒక్క సెట్ అనమాట. ఇది ఒక సెట్లోని తీసుకున్నాను. ఏమొచ్చినాయి, ఎంత కాస్ట్ ఏంటని చూద్దాము. ఇప్పుడు నేను తీసాను కదా వైట్ కలర్ది, అది దాంట్లో క్రీమ్ వేసుకొని మనం ఈ మోల్స్తోని కేక్ మీద ఫ్లవర్స్ లేదా డిజైన్స్ గీసుకుంటాము. అవి మనకు నచ్చిన డిజైన్స్లో మనం చూసుకోవచ్చు. యూట్యూబ్లో కేక్ డిజైన్స్ అని కొడితే చాలానే వస్తాయి మనకి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్లో ఇస్తాడు మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మనం వేసుకోవచ్చు. మన కేక్ డిజైన్స్ అని మన యూట్యూబ్లో కొట్టంగానే చాలానే వీడియోస్ వస్తాయి. అవి మనం చూసుకొని ట్రై చేయొచ్చు క్రీమ్తోని. అది నేను సపరేట్గా ఫస్ట్లో కొన్నాను. ఆ మోల్స్ వేరు, ఈ మోల్స్ వేరు, డిజైన్స్ కొంచెం మారినాయి అనమాట. అదైతే నాకు 149 సింగిల్ పడింది అప్పుడు, ఎప్పుడో కొన్నాను 3 years back. Black కలర్లో మనకి కప్స్ లాగా ఇచ్చాడనమాట. ఒక్కొక్కటి 1 కప్పు అని ఉంటుంది, ఇంకొకటి 1/3 కప్పు అంటే ముప్పావు వంతు, ఇంకా అరొంతు, ఇంకా ఒకటిలో ఒక కప్పులో నాలుగో వంతు, అలాగా మనకి 5 పార్ట్స్గా మనకి చిన్న చిన్న కప్స్ లాగా ఇచ్చాడు. ఇవి మనకి చాలా ఉపయోగపడతాయి. నేను ఏదైనా రెసిపీస్ తయారు చేయడానికి బాగా ఉపయోగపడతాయి, కొలతల్లో మీకు క్లారిటీగా వివరంగా చెప్పగలుగుతాను అని చెప్పి నేను తక్కువ రేట్లో ఈ కప్స్ని అయితే ఆర్డర్స్ పెట్టుకున్నాను. ఇవి ఏంటంటే స్పూన్స్ అనమాట. మనకి స్పూన్స్లో కూడా 5 భాగాలుగా ఇచ్చారు. కప్స్ ఎలా అయితే మనకి 5 భాగాలుగా ఇచ్చారో ఈ స్పూన్స్ కూడా అలానే 5 భాగాలుగా ఇచ్చారనమాట. కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ. నాకు చాలానే ఐటమ్స్ వచ్చినాయి. దాంట్లో ఎన్ని వచ్చినాయి, ఇంకా ఈ మొత్తం ఎంత అమౌంట్ అనేది చెప్తాను, చివరి వరకు చూడండి వీడియో.
లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదేంటంటే మన కేక్కి మనం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసి అవన్నీ నీట్గా రావడానికి ఈ మూడు, ఇంకా కింద వైట్ కలర్లో ఉంది కదా అది, ఈ నాలుగు కూడా మనకి నీట్గా అప్లై అవ్వడానికి అనమాట. విప్పింగ్ క్రీమ్ని కేక్ మనం నీట్గా అప్లై చేసుకోవడానికి. ఇదేంటంటే మనము పీస్ని కట్ చేసేటప్పుడు కింద నుంచి కరెక్ట్గా పీస్ అనేది తీసుకోవడానికి అది చిన్నదన్నమాట. ఈ రెండు కూడా మనకి డెకరేషన్ చేసుకోవడానికి. ఇది కూడా మనం చుట్టూ కేక్ ఉంటుంది కదా, ఆ చుట్టూ మనం డిజైన్స్ గీసుకోవడానికి నాలుగు విధాలుగా మనకి ఇక్కడ చూసారు కదా, ఈ నాలుగు కూడా మనకి కేక్ని డిజైన్ చేయడానికి ఇచ్చారనమాట. కేక్స్ అయినా మనం డిజైన్ చేసుకుంటాం వీటితోని. నాలుగు రకాలుగా ఇచ్చారు. ఆ కింద వైట్ కలర్లో ఉంది కదా, అవి ఏంటంటే మనకి డిజైన్ వాటితోని ఫ్లవర్స్ తయారు చేసుకోవచ్చు అంట. నేను పిక్స్లో చూసాను కానీ నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవడం కదా. ఇవి ఏంటంటే మనము విప్పింగ్ క్రీమ్ వేసుకొని డిజైన్స్ వేసుకోవడానికి అనమాట. ఫస్ట్ మౌల్డ్స్ని అనేది అందులో వేసుకొని తర్వాత క్రీమ్ అనేది వేసుకోవాలి. ఈ కవర్స్ నాకు 5 వచ్చాయి. వాటి మీద పిక్స్ మీద వేస్తాడనమాట. మనం ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఈ పేపర్స్ ఒక 5 వస్తాయి అని చెప్పి వాడు క్లారిటీగా రాస్తాడు. అవన్నీ చూసుకొని మనము ఆర్డర్ అనేది పెట్టుకోవాలి. ఈ 5 వచ్చినాయి అనమాట. నాకు టోటల్ ఐటమ్స్ అయితే నాకు 9 ఐటమ్స్ వచ్చినాయి. చూసారు కదా, కేక్ సంబంధించి ఇవన్నీ కూడా మనం కేక్ సంబంధించి ఇంకా కప్స్ అయితే మనము ఏదైనా రెసిపీస్ చేసుకోవడానికి చాలానే ఉపయోగపడతాయి. మనకి కేక్స్ కూడా తయారు చేసేటప్పుడు క్లారిటీగా మనము కొలతల ప్రకారంలో వేసుకోవచ్చు. అన్నిటికీ ఉపయోగపడతాయని నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ బ్రష్లు అయితే చాలా అంటే చాలా డెలికేట్గా ఉన్నాయి, చాలా చిన్న బ్రష్లు. మనం సపరేట్గా కొనుక్కుంటేనే మనకి అమౌంట్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ అమౌంట్ బట్టి మనకి క్వాలిటీగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఐటమ్స్ కలిపి వచ్చాయి కాబట్టి మనకి అలాగా ఒక్కొక్కటి డెలికేట్గా వచ్చే అవకాశం ఉంటుంది. అన్నీ నాకు వచ్చిన 9 ఐటమ్స్లో ఒక్కటైతే నాకు నచ్చలేదు. బ్రష్లు ఒకటే డెలికేట్గా ఉన్నాయి, నచ్చలేదు. మిగతా అన్నీ కూడా చాలా చాలా క్వాలిటీతో చాలా బాగున్నాయి. ఆ ప్యాకేజీ ఇంకా ఒకటి వచ్చేసి ఐస్ క్రీము బౌల్స్, చిన్న చిన్న బౌల్స్ గ్లాసుల్లో కనిపిస్తాయి కానీ ప్లాస్టిక్ అది. ఇంకొకటి వచ్చేసి కిచెన్కి నాకు కింద సైడ్ నాకు బ్యాక్గ్రౌండ్ బాగా కనిపించట్లేదని స్టిక్కర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను కిచెన్లో వేసుకోవడానికి. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే చేసుకోండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు please. Bye bye, have a nice day.